హాయ్ అండి, welcome to Jyothi Bhakti Vlogs. ఓం నమో నారాయణాయ. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. తొలి ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలో నాకు తెలిసిన విధంగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. స్వామివారిని బ్రహ్మముహూర్తంలో అర్చన చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. స్వామివారికి తులసి దళాలంటే చాలా ప్రీతికరమైనవి. తులసి మాలతో కానీ తులసి దళాలతో కానీ స్వామివారిని అర్చన చేసినట్లయితే స్వామివారి కృపకు పాత్రులు అవుతామండి. స్వామివారికి పిండి దీపాలన్నా చాలా ప్రీతికరం. పిండి దీపాలను సమర్పించి స్వామివారికి అర్చన చేసుకోండి. స్వామివారికి పేలాల పిండి అనేది ప్రసాదంగా పెడతారు తొలి ఏకాదశి రోజున, అది ప్రసాదంగా పెట్టండి. ఈరోజు విష్ణు సహస్రనామములు కానీ భగవద్గీత కానీ గోవిందనామములు పారాయణం చేస్తే స్వామివారికి చాలా ప్రీతికరమండి. చాలా మంచి శుభాలను అందిస్తారు. ఆ గోవిందుడి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని అనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సంతోషంగా పూజ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.